రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఎనుముల రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో అసలు సిసలైన నాయకుడు, అసలు సిసలైన నేత. ఇక ఒక మాటలో చెప్పాలంటే కట్టడి చేయడంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముచ్చెమటలు ఉండడానికి, ముచ్చెమటలు పట్టడానికి, కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అంతర్యుద్ధాన్ని కట్టడి చేయడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో తన చేతిలోకి తీసుకున్నాడు అనేది వాస్తవమైన విషయం. ఎలా? ఇది చాలామందికి కూడా ప్రశ్న మొదలైంది. సో పూర్తి స్థాయిలో ఈ ప్రశ్నకు సమాధానం నేను చాలా క్లారిటీగా కూడా చెప్తా. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చేతిలో ఉన్న వ్యూహాలేంటి ఏంటి అనేది చాలా క్లారిటీగా చూద్దాం. ఇక్కడ నేను ప్రభుత్వానికి సంబంధించి అంటే రెండు వేల ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ అధికారంలోకి, రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ అధికారంలోకి, రెండు వేల ఇరవై రెండులో కాంగ్రెస్ అధికారంలోకి, ఇక రెండు వేల ఇరవై ఎనిమిది ఎవరు అనేది అది ప్రజలు నిర్ణయిస్తారు, దాన్ని తర్వాత చూద్దాం. అయితే ఇక్కడ చాలా క్లారిటీగా విషయం ఏంటంటే, విపక్షాలతో యుద్ధం చేయడం అంటే విపక్షాల పోరాటాన్ని చూస్తూ విపక్షాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అంటే ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ఎత్తి చూపిస్తూ, ప్రభుత్వం మీద వేగవంతమైన అస్త్రశస్త్రాలను ఉపయోగిస్తూ, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతూ, ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురి చేస్తూ, ప్రభుత్వానికి సంబంధించి సరి అయిన దారిలో అంటే గాడిలో పెట్టడానికి విపక్షం అనేది చాలా అవసరం. సో తెలంగాణలో విపక్షం అనేది చాలా బలంగా ఉంది. ఇంకొక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఒక చాలా క్లారిటీగా కూడా మనం చూస్తే బీఆర్ఎస్ మొదటి స్థానంలో ఉంది, ఫస్ట్ స్థానంలో ఉంది. దాని తర్వాత బీజేపీ సెకండ్ స్థానంలో ఉంది, కాంగ్రెసు థర్డ్ స్థానంలో ఉంది. అదేంటి కాంగ్రెస్ థర్డ్ స్థానంలోకి రావడం ఏంటి అంటే, బీఆర్ఎస్ అనేది ప్రజల పక్షాన ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నది. ఇది చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే వీళ్లకు చాలా అనుభవం ఉంది. పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం, పది సంవత్సరాలు అధికారం, ఇది క్లియర్ కట్గా అందరికీ తెలిసిన విషయమే. ఇక బీజేపీ విషయానికి వస్తే కేంద్రంలో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ. వీళ్ళు తలుసుకుంటే రాష్ట్రంలో అధికారంలోకి రావడం చాలా సునాస సునాయాసం. కానీ ఎందుకో తెలియదు, ఇక్కడ నేతల అంతర్గత పోరుతోని, నేతల ఆధిపత్య ధోరణితోని, ఇక్కడి నేతల ఆధిపత్య ధోరణి ఏదైతే ఉందో ఆ ఆధిపత్య ధోరణికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ ఇది చాలా రకాలుగా కూడా ఈ ధోరణి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళని అధికారంలోకి రాణిస్తలేరు. పోనీ అలాని ప్రజల పక్షాన పోరాటం చేయడానికి ఏమన్నా సమ్మతంగా ఉన్నారంటే ఎక్కడో ఒక చోట అలా కనిపిస్తూ ఇలా వెళ్ళిపోతున్న పరిస్థితులు మనం సినిమా డైలాగులలో చూస్తూ ఉంటాం, కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం కదా. ఇట్లా రామ్మ చిలకమ్మ అనగానే ఇట్లా వచ్చి ఇట్లా ఎట్లయితే వెళ్ళిపోతారో గట్లనే అయిపోతుంది. సో బీజేపీ ఎంతో కొంత ప్రజల పక్షాన అయితే ఉన్నది, లేదు అని చెప్పడానికి లేదు. బీజేపీ కూడా ప్రజల పక్షాన ఉన్నది. కానీ కేంద్రంలో అధికారంలో పెట్టుకొని రాష్ట్రంలో పోరాటం చేయడం వీళ్ళకి చాలా ఈజీ. కానీ ఏ చీకటి ఒప్పందాల ధోరణితోని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఇక లీడర్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్పర్సన్లుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా ఎప్పుడు చేస్తారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక కాంగ్రెస్, మరి కాంగ్రెస్ ఎవరి మీద పోరాటం చేస్తుందంటే ఇది అంతర్గతంగా పోరాటం చేస్తుంది. ఇది అంతర్గతంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీదనే పోరాటం చేస్తున్నది. ఎలా అంటే, ఒకటి నేనే సీనియర్ అని, రెండు పూర్తి స్థాయిలో పార్టీలో పదవి రాలేదని, లేదా నా వర్గానికి సంబంధించి మేలు చేస్తలేరని, లేదా నాకు అసలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని, లేదు లేదు కాంగ్రెస్ పార్టీ జెండా మొదటి నుండి నేను మోస్తున్నా నాకు మంత్రి పదవి రాలేదని, ఇలా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతున్న తరుణం చూడొచ్చు. ఒకరి మీద ఒకరు, ఒకరికొకరు కుట్రలు చేసుకుంటున్న తరుణం కాంగ్రెస్ పార్టీలో చాలా క్లారిటీగా కూడా కనబడుతుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. సో అసలు ఏం జరుగుతుంది మరి కాంగ్రెస్ పార్టీలో? కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు ఏంటి? ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయని అందరం ఆలోచించాం. కానీ విపక్షం బలంగా ఉంది, అధికార పక్షం అంతే బలంగా తయారు చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఎట్లా తయారు చేస్తున్నాడు అనేది చాలామందికి డౌట్ ఉండొచ్చు. అయితే ఈ రేవంత్ రెడ్డిని నేను తక్కువ అంచనా వెయ్య. ఎందుకు వెయ్యను అంటే మీ అందరికీ తెలుసు, చాలా బలమైన కారణాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. First of all Congress party అనేది ఒక సముద్రం. ఇది యావత్తు తెలంగాణ ఏది కాంగ్రెస్ పార్టీ నేతలందరికీ తెలుసు. ఈ సముద్రానికి సంబంధించి దాంట్లో పెద్ద పెద్ద తిమింగలాలు, పెద్ద పెద్ద అన్నీ ఉంటాయి. ఇక మీకు తెలుసుగా, సముద్రంలో అంటే అది జీవరాశులకు నిలయంగా మారినట్టు ఇక్కడ పదవులకు రాజకీయానికి నిలయంగా కాంగ్రెస్ పార్టీ మారిపోతుంది. ఈ కాంగ్రెస్ పార్టీలో జానారెడ్డి ఉన్నాడు, ఈ కాంగ్రెస్ పార్టీలో షబీర్ అలీ ఉన్నాడు, ఈ కాంగ్రెస్ పార్టీలో మధు యాష్కి ఉన్నాడు, ఈ కాంగ్రెస్ పార్టీలోనే కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు, ఈ కాంగ్రెస్ పార్టీలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, ఈ కాంగ్రెస్ పార్టీలోనే భట్టి విక్రమార్క ఉన్నాడు, ఈ కాంగ్రెస్ పార్టీలోనే మల్లు రవి ఉన్నాడు. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన నేతలు ఉన్నారు. పొన్నం ప్రభాకర్ లాంటి చాలామంది నేతలు ఉన్నారు, శ్రీధర్ బాబు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒడవదండి. సో ఇలాంటి కాంగ్రెస్ పార్టీని తన పిడికిలి పిడికిల్లో పట్టు బిగించి ఎక్కడికక్కడ ఒక కంచేసేస్తాడు. ఎట్లా అంటే చాలామంది మంత్రులకు తెలియని విషయం ఏంది అంటే, ఇవాళ నేను చెప్తున్నా వినండి. రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేసినా, రేవంత్ రెడ్డి వ్యూహాలను మీరు అంచనా వేయలేకపోయినా, రేవంత్ రెడ్డే కదా ఏం చేస్తలే అనుకున్నా మీ మంత్రి పదవులు ఊస్టుమని పోతాయి. సరే, చాలా వరకు కూడా కే రే రేవంత్ రెడ్డి గురించి జరుగుతున్న కొన్ని ప్రచారాలను పక్కన పెడదాం.
ఢిల్లీ ఢిల్లీ నాయకత్వం ఢిల్లీ నాయకత్వం రేవంత్ రెడ్డి సైడ్ ఉందా, కాంగ్రెస్ పార్టీ సైడ్ ఉందా? ఫస్ట్ ఇది తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఇందులో చాలా క్లారిటీగా చెప్పాల్సింది ఏంటంటే, ఢిల్లీలో రాజకీయ పరిస్థితులు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అనేది తరచుగా మనకు కనబడుతున్న అంశం. కానీ రేవంత్ రెడ్డి తన కోటర్ని బలంగా నిర్మించుకుంటున్నాడు అనేది స్పష్టం. ఎందుకంటే ఇప్పటి వరకు మీకు తెలియని విషయం ఏంటంటే, కొంతమంది అంటే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, దాంతో పాటుగా కొన్ని విపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ విపక్షాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ ఒక ఏంది ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుంది, మా ఫోన్లన్నీ ట్యాంపరింగ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అన్నాడు. ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నాడు అంటే చాలా స్పష్టంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఫోన్ ట్యాంపరింగ్ వల్ల జరిగే విషయాలు ఏంది, ఒక వ్యక్తి ఎవరైతే ఉంటారో ఒక నేత తన యొక్క ఆ కీలకమైన నేతకు సంబంధించి ప్రతి ఎపిసోడ్ కూడా తనకు సంబంధించి ఆ కీలక నేత ఎవరైతే ఉంటారో ఆ నే ఆయన యొక్క కదలికలు పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి చేతిలో ఉంటాయి అనేది వాస్తవమైన విషయం. సో రేవంత్ రెడ్డి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో ఉన్న విపక్షం, అదేవిధంగా స్వపక్షం, ఈ ఈ ఈ పక్షాలన్నీ కూడా రేవంత్ రెడ్డి చేతిలో ఆధీనంలో ఉన్నాయి అనేది చాలా క్లారిటీగా కూడా ఆలోచించండి. అయితే ఢిల్లీ నాయకత్వానికి ఏం కావాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనమే మాట్లాడుకుందామండి. సరే, తెలంగాణ నాటు భాషలో మాట్లాడుకుందాం, తెలంగాణ భాషలో మాట్లాడుకుందాం. నేను ఒక విషయాన్ని మీ అందరికీ స్పష్టంగా చెప్తున్నా. ఏంది అంటే ఒక ఎపిసోడ్ చెప్పేది ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ఆలోచించండి. నేనేమంటున్నానంటే ఒక ఎపిసోడ్ ఇప్పుడు మీకు చూపెడతా. ఏంటి అంటే చాలా వరకు కూడా జరుగుతున్న అంశాలు ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఏ ఒక ఒక రెండే ఉన్నాయి. ఏంటి అవి ఒకసారి మీరు చూడుర్రి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లలో రేవంత్ రెడ్డికి సంబంధించి నాకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలుసు ఉదాహరణకు. మళ్ళీ ఎగ్జాంపుల్ ఇది నిజం అనుకునేరు. అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్రియాశీలకంగా పనిచేస్తున్న ఒక ఎమ్మెల్యేగా గెలిచిన సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్నా, అంటే ఒకటి రెండు మూడు సార్లు గెలిచిన అనుకోండి. నాకు మంత్రి పదవి వస్తుందా రాదా? ఒకటి పూర్తి స్థాయిలో ఎట్లా వస్తుంది? ఒకటి స్నేహపూరిత వాతావరణంతో వస్తుంది, లేదా మీ అందరికీ తెలుసు కదా శక్తి, ఆర్థిక శక్తి, ఈ ఆర్థిక శక్తి వల్లనైనా వస్తుంది. ఈ రెండిట్లలో ఏదో ఒకటైతే పూర్తిగా బలంగా సపోర్ట్ అవుతుంది. లేదు ఒకవేళ నాకు కేంద్రం అంటే ఢిల్లీకి సంబంధించిన నాయకత్వమే దగ్గరున్నది అంటే పొరపాటే. ఢిల్లీకి సంబంధించిన నాయకత్వం ప్రతి దాంట్లో నీకు మంత్రి పదవి వచ్చినా నీ చుట్టూ ఉండే అధికారులు అందరినీ కూడా పూర్తి స్థాయిలో నియమించేది కూడా ఇక్కడి రాష్ట్ర ప్రభుత్వమే కదా. అంటే నీకు కేవలం పేరుకు మాత్రమే మంత్రి పదవి కదా, గట్లనే అయిపోతుంది. సో ఇక్కడ కాంగ్రెస్లో ఢిల్లీకి సంబంధించిన రేవంత్ రెడ్డి విషయంలో రెండు కీలకమైన అంశాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డిని ముట్టుకుంటే తెలంగాణలో ప్రభుత్వం పడిపోతుంది, ఇది క్లియర్గా, ఇంకా అయ్యా ఇలా ముచ్చటే అది.
సో కాబట్టి ఏం జరుగుతున్నది అంటే బీఆర్ఎస్ వాదిస్తున్నట్టుగా ఆర్థిక శక్తి ఇక్కడ నుండి వెళ్తున్నది అనేది కేటీఆర్ పదే పదే వాదిస్తున్న అంశం. ఢిల్లీకి నీళ్లు, నిధులు, నియామకాలు ఏవైతే అనుకున్నామో నిధుల విషయంలో ఆంధ్రప్రదేశ్కు, నిధుల విషయంలో ఢిల్లీకి వెళ్తున్నాయి, నీళ్ళ విషయంలో పూర్తి స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్కు పోతున్నాయి, నియామకాలేమో పార్టీకి సంబంధించిన ఆంధ్ర ఉమ్మడి పెత్తందారి వ్యవస్థకి ఇస్తున్నారు అనేది వాళ్ళ వాదన. ఆ వాదనను మనం పక్కన పెడితే పూర్తి స్థాయిలో తన దగ్గర ఆర్థిక శక్తి ఉంది, పదవి ఉంది, దాంతోపాటు ఒకవేళ ఈయనను ముట్టుకుంటే ప్రభుత్వం కూడా పడిపోయే ఛాన్స్ ఉంది. ఇది ఢిల్లీ నాయకత్వానికి ఆ భయం ఉన్నది. ఇప్పుడు ఏమైంది అసలు? రేవంత్ రెడ్డి చేతిలో ఉన్న అస్త్రాలు ఏంటి? రేవంత్ రెడ్డి చేతిలో ఎలాంటి అస్త్రాలు ఉన్నాయంటే, ఒకటి మంత్రులకు సంబంధించి. చాలామంది మంత్రులకు తెలియని విషయం ఏంటంటే, నా దగ్గర పెద్ద ఫైల్ ఉన్నది. ఏ ఏంది అంటే, సరే లోపల నేను ఫైల్ చూపెడతా, మీకు తెలుసో లేదో, తెలంగాణ మంత్రులకు చెప్తున్నా. తెలంగాణ మంత్రులారా, ఒక్కొక్కరిది తక్కువలో తక్కువ ఒక మంత్రి సంబంధించి ఒక సి ఒక మంత్రికి సంబంధించి చెప్తున్నా. ఓ మంత్రి ఓ మంత్రికి సంబంధించిన ఎపిసోడ్ చెప్తున్నా. ఈ మంత్రి గారికి సంబంధించి, మంత్రి అండి వీరు, వీరికి సంబంధించిన జాతకం రేవంత్ రెడ్డి టేబుల్ మీద ఎట్లున్నదో తెలుసా? ఇది రేవంత్ రెడ్డి కూడా తెలియదు. రేవంత్ రెడ్డి టేబుల్ మీద అంటే చూసిండు అనుకో, నిన్న నిన్న మొన్న చదవచ్చు మేబీ. రేవంత్ రెడ్డి టేబుల్ మీద ఈ మంత్రి గారి చిట్టా మామూలుగా లేదు. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక్కొక్క మంత్రి యొక్క చిట్టా దాదాపుగా దాదాపుగా తక్కువలో తక్కువ పది పేజీలు ఉన్నది. పది పేజెస్ ఉన్నాయి. ఏమున్నాయి అల్లా? నేను చాలా క్లారిటీగా డెప్త్గా చూస్తున్నా, నాకు కాస్త ఆశ్చర్యం అనిపించింది. మంత్రి గారి కదలికలు, మంత్రి గారి ఆర్థిక లావాదేవీలు, మంత్రి గారి కుటుంబ సభ్యులకు సంబంధించి, మంత్రి గారికి సంబంధించిన స్నేహపూరితంగా మంత్రి గారితో ఎవరెవరు ట్రావెల్ అవుతున్నారు, మంత్రి గారికి సంబంధించి రోజు రోజు వారు ఇస్తున్న స్టేట్మెంట్లు ఏంటి, వారి యొక్క అన్ని వివరాలు కూడా ఆ పది పేజీలలో ఉన్నాయి. చాలా ఆశ్చర్యం అనిపించింది. సరే మనం లైవ్కి తీసుకొద్దాం, ఇక్కడ పెడదాం, చెప్దాం. కానీ మళ్ళీ ఏమంటారు, దానికి ప్రూఫ్స్ నీ దగ్గర ఏమన్నా ఉన్నాయా అంటారు. ఎవరు? ఇక మళ్ళీ మనోభావాల బ్యాచ్ వస్తుంది, అదో కథ వస్తుంది, మళ్ళీ అది అది అంతా ఇక సోది అనుకోరు. సో రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న ప్రతి మంత్రి యొక్క చిట్టా ఆయన చేతిలో ఉన్నది, నెంబర్ వన్. ఇంకొక విషయం కూడా ఇక్కడ మీరు చాలా క్లారిటీగా కాంగ్రెస్ పార్టీలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మంత్రి మీద వంద శాతం ఫోకస్ పెడితే, ఫోకస్ పెట్టిండు రేవంత్ రెడ్డి, పెడితే ఎమ్మెల్యేల మీద వెయ్యి శాతం పెట్టిండు. ఈ ఈ లాజిక్ మిస్ కావద్దు. ఎందుకంటే మంత్రికి సంబంధించి ఎమ్మెల్యే పదవి ఉంది, దాంతోపాటు మంత్రి పదవి ఇచ్చిండు, ఆయన కాస్త కూస్త గమ్మున ఉంటాడు. కానీ ఎమ్మెల్యేకి సంబంధించి మంత్రి పదవి రాలే, అసంతృప్తి రాలే, కాంట్రాక్టర్ రాలే, దాంతోపాటు బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఏది రాలే, కాబట్టి ఆయన ఏటో ఎదురు చూపులు ఉంటాయి. సో వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టిన పరిస్థితి కనబడతాను. అయితే ఈ ఎపిసోడ్కు రిలేటెడ్గా నాకు ఒక కీలక ఆధారం కూడా దొరికింది. ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ కీలక ఆధారం ఏంటంటే, ఇగో ఇందులో చూస్తున్నాను నేను.
ఇగో ఇది ఒకసారి చూడుర్రి. ఇక్కడ మంత్రుల ఫోన్ ట్యాంపరింగ్, ముఖ్య నేత నిఘానేత్రం, ప్రతి కదలిక మీద ఆరా, పలువురు శాసనసభ్య శాసనసభ్యుల ఫోన్ కాల్స్ రాడార్లోకి. ఇద్దరు మంత్రుల సంభాషణ విన్న ముఖ్య నేత వాటి ఆధారంగా ఓ మంత్రికి సీరియస్ క్లాస్, దెబ్బకు ఫోన్లు మార్చిన ఇద్దరు మినిస్టర్లు, తనపై కుట్ర జరుగుతుందంటూ ఆడియో, ఆ క్లిప్లను అధిష్టానాన్ని పంపిన ముఖ్య నేత ప్రత్యేక సాఫ్ట్వేర్ వాడకంపై అనుమానాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. సౌత్ ఫస్ట్ సంచలన కథమన కథనం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. ఇన్నాళ్ళు కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఫోన్ ట్యాంపరింగ్ చేసిందనే ఎపిసోడ్ మీరున్నారు. కానీ అధికారంలో ఉన్న సొంత పార్టీ, మన పార్టీ, మన కాంగ్రెస్, మన పార్టీ ఆధ్వర్యంలో మన పార్టీకి సంబంధించిన నేతల ఫోన్ సంభాషణ వింటున్నారు. ఇది ఒక్కసారి మీరు ఆలోచించాలి. తెలంగాణ కాంగ్రెస్ నేతలలో ఫోన్ ట్యాంపరింగ్ కలవరం మొదలైంది. మంత్రుల నుంచి ఎమ్మెల్యేల వరకు ఫోన్ చేయాలంటే భయపడిపోతున్నారు. కాల్స్ ఎత్తాలన్న గజ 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 వణికిపోతున్నారు. దీనికి తోడు వెంట గన్మెన్లను తీసుకెళ్తే ఒక ఇబ్బంది, తీసుకెళ్ళకపోతే మరో ఇబ్బంది. వెరసి కక్కలేక మింగలేక నడిమిట్లా నలిగిపోతున్నారు. అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రుల పని. తీవ్ర అభద్రత భావంలో ఉన్న ఓ ముఖ్య నేత మంత్రులు ఎమ్మెల్యేల ఫోన్ ట్యాంపరింగ్ చేస్తుండడమే అందుకు కారణం. ఇటీవల ఇద్దరు మంత్రుల సంభాషణ విన్న ఆయన మరునాడే తన సన్నిహితుడిని ఆ మంత్రి దగ్గరికి పంపారట. తమ సంభాషణ అంతా ఆయన ఆయన చెప్తుంటే వారందరూ కూడా అవాక్కైపోయిన పరిస్థితి కనబడుతున్నది. ఏంది అంటే తెలంగాణలో మంత్రుల సంభాషణపై ట్యాంపింగ్ నీడలు అలుముకున్నాయి. ముఖ్య నేతల కనుసన్నలలో కేబినెట్ మంత్రులపై గూఢాచర్యం కొనసాగుతుంది. వైరసి కాంగ్రెస్ ప్రభుత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆఖరికి కార్పొరేషన్ చైర్మన్లు సైతం తీవ్రమైన అభద్రతా భావంతో ఉన్నారు. తాము ఫోన్లలో మాట్లాడేది ముఖ్య నేత వింటున్నారని వారు సైతం బలంగా ఫిక్స్ అయిపోయారు. ఇదే అంశానికి సంబంధించిన ప్రముఖ జాతీయ మీడియా కూడా ప్రచురించిన పరిస్థితి కనబడుతున్నది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా క్లారిటీగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలకు తెలియదు కావచ్చు. అయితే మళ్ళీ చెప్తా నేను, ఒక మంత్రికి సంబంధించిన ఎపిసోడే కాదు, ఈ తెలంగాణలో ఉన్న చాలామంది మంత్రులకు సంబంధించిన ఫోన్ ఏదైతే ఉందో ఫోన్ ఒక్కటే మీరు అనుకుంటే కష్టం. మీ కదలికకు సంబంధించి సుమారు ప్రతి ఒక్కరికి సంబంధించిన మంత్రి యొక్క కదలిక నీడలు అనేది revanth reddy చేతిలో చాలా స్పష్టంగా ఆయన టేబుల్ మీద ఉన్నాయి. ఒక్కొక్కరి చిట్ట పది పేజీలతో ఉంది. దాంతోపాటు రెండో అంశం ఏంటంటే మీ ఫోన్ మొత్తం క్లారిటీగా అక్కడికి వెళ్తుంది. ఇక మూడో అంశం ఏంటంటే ప్రభుత్వానికి మీరేమీ ఇబ్బంది చేయలేరు, మీరు బయటికి వెళ్ళే ఛాన్సు లేదు. ఎటువేళ అంటే కక్కలేక మింగలేక అయితే చూడు, ఇప్పుడు వీళ్ళ పరిస్థితి గట్ల తయారైంది. ఇక అందుకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇన్నాళ్ళు revanth reddy అష్టదిగ్బంధనలో చిక్కుకుంటే ఇప్పుడు మంత్రులందరినీ కూడా అలా చేర్పించేసిండు. ఇక ఆయన బయటకు వచ్చేసిండు. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ మీద పూర్తి స్థాయిలో గ్రిప్ అనేది ప్రారంభమైపోయింది. సో దీంట్లో భాగంగా మంత్రులకు చాలా క్లారిటీగా కూడా ఎపిసోడ్ అనేది సినిమా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ నేపథ్యంలోనే ఎలా ఉండబోతుంది అనేది మంత్రులకు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, లేదా వీళ్ళు ఏమైనా పూర్తి స్థాయిలో మంత్రి పదవి కోసం ఆశ చూపి ఆందోళన వ్యక్తం చేస్తారా, లేకపోతే ఇంకేం చేస్తారు అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.